మలాకీకి మత్తయికి ఎన్ని సంవత్సరాల టైంలో అంటే నాలుగు వందల సంవత్సరాలు. ఈ నాలుగు వందల సంవత్సరాలు దేవుడు ఏం మాట్లాడలేదు, ప్రవక్తలు లేరు, దర్శనాలు లేవు. There were no prophets, there were no words from the God, there were no visions, దర్శనాలు లేవు. మరి ఈ నాలుగు వందల సంవత్సరాలు దేవుడు పట్టించుకోలేదా? సైలెంట్ అయిపోయాడా? ఒకరోజు దేవుడు మనం చూడకపోతేనే మన పరిస్థితి అదుగదైపోతుంది, అల్లకొల్లాలం అయిపోతుంది. అలాంటిది నాలుగు వందల సంవత్సరాలు దేవుడు పట్టించుకోవడం మానేస్తే ఏం జరుగుతుంది? మలాకి నుంచి మత్తయి వరకు ఉన్నటువంటి ఈ నాలుగు వందల సంవత్సరాలు ప్రవక్తలు లేనప్పుడు, దర్శనాలు లేనప్పుడు, దేవుని మాట లేనప్పుడు మరి ఆ ప్రజలు ఏమైపోవాలి? ఆ ప్రజలతో ఎవరు మాట్లాడతారు? దేవుడు నిశ్శబ్దంగా ఉన్నాడు, కానీ దేవుడు తన పనిని జరిగిస్తూనే ఉన్నాడు ఆ నాలుగు వందల సంవత్సరాలు. ఆ నాలుగు వందల సంవత్సరాలు ప్రవక్తలు మాట్లాడలేకపోయినా, దర్శనాలు చూడకపోయినా, దేవుని మాట్లాడలేకపోయినా దేవుడు నిశ్శబ్దంగా అయితే ఉన్నాడు. కానీ ఆ నిశ్శబ్దంలో దేవుని పనిని జరిగిస్తూనే ఉన్నాడు. కొన్నిసార్లు మనకు అనిపిస్తుంది మన పట్ల దేవుడు నిశ్శబ్దమైపోయాడేమో అనిపిస్తుంది. కొన్నిసార్లు మనం ఒక డీప్ కష్టాల్లో వెళ్ళిపోయినప్పుడు అనిపిస్తుంది, నా ప్రార్థన లేదా నా మనవి దేవుడు ఆలకిస్తున్నాడా? దేవుడు నిశ్శబ్దంగా ఉండొచ్చు, కానీ మన జీవితంలో ఖచ్చితంగా కార్యం జరిగిస్తాడు. దేవుడు నిశ్శబ్దంగా ఉండొచ్చు, కానీ బ్యాక్గ్రౌండ్ పని చేస్తూనే ఉంటాడు.